youtuber harsha sai వివాదంపై మాటల యుద్ధం నడుస్తోంది. harsha sai తరపు లాయర్, బాధితురాలి తరపు న్యాయవాదులు ఎవరి వాదన వారు వినిపిస్తున్నారు. సినిమా స్క్రిప్ట్ డిస్కషన్ పేరుతో బాధితురాలిని harsha sai విల్లాకు పిలిపించుకున్నారని చెప్పారు బాధితురాలి తరపు లాయర్ నాగూర్ బాబు. కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి బాధితురాలిపై లైంగిక దాడి చేశారని ఆరోపించారు. ప్రైవేటు వీడియోలను కెమెరాతో షూట్ చేశారని తెలిపారు. మరుసటి రోజు మెగా సినిమాకు సంబంధించిన కాపీరైట్స్ ఇవ్వకుంటే వీడియోను వైరల్ చేస్తారని బాధితురాలిని harsha sai బెదిరించారని బాధితురాలి తరపు న్యాయవాది నాగూర్బాబు చెప్పారు. మరోవైపు ఈ వివాదంపై వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలే అని కొట్టిపారేశారు harsha sai తరపు న్యాయవాది చిరంజీవి. harsha sai సక్సెస్ ను చూడలేకే అక్రమ కేసులు నమోదు చేశారన్నారు. ప్రేమ లేదు, పెళ్లి లేదని చెప్పారు. ఏడాదిన్నరగా హర్షసాయికి బాధితురాలికి మధ్య ఎటువంటి సంబంధాలు లేవన్నారు. మెగా సినిమాకు సంబంధించే కావాలనే హర్షసాయిని అతని తండ్రి రాధాకృష్ణను బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఆరోపించారు harsha sai తరపు లాయర్ చిరంజీవి.
అంటే ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఈ harsha sai తను చేసినటువంటి అరాచకం గురించి క్లియర్గా కంప్లైంట్లో వివరించడం జరిగింది. harsha sai అనే వ్యక్తి సినిమా నిమిత్తం షూటింగ్ లొకేషన్ కోసం వీళ్ళు ఒక గెస్ట్ హౌస్ని అసైన్ చేశారు. తనే రిక్వెస్ట్ చేశాడు, నేను ఉండడానికి నా స్టే చేయడానికి కావాలి అని. సో వీళ్ళు ఒక విల్లాని అసైన్ చేస్తే ఆ విల్లాలో అతను స్టే చేస్తూ స్క్రిప్ట్ డిస్కషన్ కోసం అని మా క్లయింట్ విక్టిమ్ని పిలవడం జరిగింది. ఆ సందర్భంలో ఇంటాక్సికేషన్ అంటే తనని అన్కాన్షియస్ స్టేజ్లోకి తీసుకెళ్లే పరిస్థితులు ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసి తనకి తెలియకుండా తనకు సంబంధించిన ప్రైవేట్ వీడియోస్ని తను పిక్చరైజ్ చేసి తన కెమెరాస్ తోటి వాటిని పెట్టుకొని ఆ నెక్స్ట్ డే తన మొబైల్లోనే తన్ని చూపిస్తూ బ్లాక్మెయిల్ చేయడం అనేది మనకి క్లియర్ ఎవిడెన్సెస్, వీడియో ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు harsha sai మీద ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో ఇవన్నీ పూర్తిగా అవాస్తవాలు. కారణం ఏంటి అంటే harsha sai ఈ అమ్మాయిని గడిచిన ఒక సంవత్సరం నుంచి కలిసింది లేదు. ఇప్పుడు వాళ్ళే ఒప్పుకుంటున్నట్టు కూడా ఈ అమ్మాయి ఒక టీవీ యాంకర్ ద్వారా యూట్యూబ్లో ఇతనుకున్న పేరు ప్రఖ్యాతులను వాడుకొని ఒక సాంగ్ చేద్దామని వస్తే అతను నేను అలాంటి సాంగులు నేను చెయ్యను అని చెప్పేసరికి మళ్ళా ఇంకో రూపంలో నెట్ఫ్లిక్స్లో సినిమా తీద్దాము లేకపోతే డాక్యుమెంటరీ తీద్దామని ఇంకొక కొత్త విధానంతో వస్తే దాని ప్రకారం ఇతను ఒక సినిమాకి ఒప్పుకున్న మాట, వీళ్ళ మధ్య ఒప్పందం జరిగిన మాట, దానికి కోటి రూపాయలు ఇస్తానన్నమాట అంతవరకు నిజం. ఆ ప్రొడ్యూసర్లకి గ్యారంటీ సంతకం హర్షసాయిని పెట్టమంటంతో గొడవ మొదలైంది, బ్లాక్మెయిల్.